హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు బాగున్నారు అనుకున్నాను. నేను చాలా బాగున్నాను. సో ఈరోజు నా ఈవినింగ్ రొటీన్ని మీతో నేను షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు టైం అయితే అరౌండ్ 2:30 ఆ టైం ఉంటుంది. సో ఇప్పుడు నేను మార్నింగ్ ఆరబెట్టిన బట్టలు అనేది తీసేసి మడత పెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఇవి మడత పెట్టేసి దీన్నంతా షెల్ఫ్లో కబోర్డ్లో అరేంజ్ చేసేసానంటే ఇంకా పిల్లలు వచ్చేసారనుకోండి వాళ్ళతో ఉండొచ్చు. ఇప్పుడు మడత పెట్టిన తర్వాత మనము పిల్లల్ని తీసుకొని వచ్చేసాను. సో పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళకి కొద్దిగా ఇలా మేడపైకి కొద్దిసేపు డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత మేడపైకి తీసుకొని వచ్చేసాను. సో ఈరోజు అయితే మన చెట్లు అనేవి ఇలా ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి నేను మెంతికూర తీసేసిన తర్వాత నేను ఈ చెట్లు అనేది వేసాను కదా. ఏంటివి ఇవి? పాలకూర, తర్వాత చిరికూర, చిర్రాకు పప్పు అనమాట. అవి చిర్రాకు పప్పు చేసుకుంటాం కదా, సో ఆ ఆకులు. నెక్స్ట్ ఇది వచ్చి పెద్ద తోటకూర అంటారు మరి దీన్ని. సో దీన్ని అయితే నేను ఈ వ్లాగ్ ఎడిట్ చేసేటప్పటికల్లా కట్ చేసేస్తున్నాను. నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇదైతే పాలకూర విత్తనాలు అనమాట. సో ఇంకా ఇలా ఉన్నాయన్నమాట మన చెట్లు అనేది. ఈరోజు ఈవినింగ్ అయితే ఇంకా పిల్లల్ని చూపిస్తున్నాను చూడండి. ఇంకా బట్టలు అనేది కొన్ని ఉంటే దాన్ని వాషింగ్ మిషన్కి వేసి తీసుకొని వచ్చేసాను మేడపైకి. కొద్దిసేపు నేను వీళ్ళతోటి ఆడుకునేసి అట్లే ఇంకా బట్టలు ఆరబెట్టేసి ఇంకెళ్ళచ్చు అట్లా అనేసి మేడపైకి వచ్చాను. ఇదేమంటే క్లే కొనిచ్చాను అనమాట పండుగకి. ఈరోజు క్లే కాంపిటీషన్ ఉంది స్కూల్లోని. సో దానివల్ల క్లే కొనిచ్చున్నాను. మిగిలిన క్లేతోని ఆడుకుంటున్నారు అనమాట. సో వీళ్ళిద్దరితోటి ఈ క్లేతో నేను ఆగలేకపోతున్నానండి అస్సలు. ఎప్పుడు చూడు ఈ క్లేలతోనే అయ్యిందనమాట. ఒక్కొక్కప్పుడైతే నాకు అబ్బా నేనే కొనిచ్చి తప్పు చేశానేమో అని ఎంత వస్తుంది. కానీ వాళ్ళు క్రియేటివ్గా చేసినప్పుడు అబ్బా ఇంత చిన్న క్లేతోటి ఎంత మంచిగా తయారు చేశారో, ఎంత టాలెంట్ ఇంప్రూవ్ అవుతుంది కదా అనే ఒక ఫీలింగ్ వస్తుంది. కానీ ఏ రోజు కొనిచ్చి తప్పు చేశాను అని అనుకోవడం మన తప్పే అనమాట. చిన్నపిల్లలకి చిన్నప్పుడు ఏవి కొని వాళ్ళు ఏవి ఆడుకోవాలనో, నాకంతా నేను పెళ్ళయ్యేంత వరకు కూడా పిల్లల్ని కానీ ఆ ప్లే స్కూల్కి పంపించేంత వరకు కూడా నాకు క్లే అంటే విన్నాను తప్ప ఇలా ఉంటుందని అస్సలు చూడలేదండి. ఇప్పుడు పిల్లలకి ఏమంటే అన్నీ ఏం కావాలంటే అన్నీ కొనిస్తున్నాము. సో నెక్స్ట్ నేను అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. పిల్లలిద్దరూ మేడపైనే ఉన్నారు. వాళ్ళ హోంవర్క్ చేయమనేసి ఆ క్లేని పక్కన పెట్టమని చెప్పేసి వచ్చేసాను. ఇక నేను చపాతీ చేసేసాను అనమాట. ఆ రోజు చపాతీ చేసేసిన తర్వాత పిల్లల్ని కొద్దిసేపు పిలవగానే ఒక 6:45 ఆ టైమే ఉంటుంది, మమ్మీ ఆకలిగా ఉందన్నారు. సో ఆ రోజు నేను తొందరగా వాళ్ళకి చపాతీలు అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. నేను గోధుమ పిండిని ఏ గోధుమ పిండి వాడనండి, నేను ఓన్లీ మిల్లు పట్టించి మాత్రమే వాడతాను. గోధుమలు అనేవి డీమార్ట్కి వెళ్ళినప్పుడు లేదా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అలా తెచ్చుకుంటూ ఉంటాను. తెచ్చుకొని వాటిని కడిగి మేడపైన ఎండబెడతాను. అట్లా క్లీన్ చేయాల్సినంత అవసరం లేదు అనిపిస్తుంది. నేను ఒకసారి మాత్రం కడిగాను, ఏమీ రాలేదు. నెక్స్ట్ టైం నుంచి అట్నే డైరెక్ట్ ఎండబెట్టడం, ఇంకా పిండి పట్టించుకొని యూజ్ చేసుకోవడం అంతే. నేను షాప్లో అంతా కొనేది లేదు. ఇంకా పిల్లలు అనేది హోంవర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత తినేశారు, వెళ్ళి బెడ్రూమ్లో ఉండమన్నది అనమాట. ఆ రోజు ఇంకెళ్ళండ్రా స్వామి, హాల్లో ఉన్నారంటే అన్నీ అండి టీవీ చూడాలంటారు. ఆ తర్వాత నీకు నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది నీకు నచ్చదు అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు అన్నమాట. సో ఎందుకులే టీవీ ఆఫ్ చేసి ఇంక మీరు వెళ్ళండి, తినేంత వరకు పడిపెట్టాను. తినేసిన తర్వాత ఆఫ్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకోండి, నిద్ర వస్తే నిద్రపోండి, లేదు అంటే హోంవర్క్ ఎత్తుకొని చేసుకోండి, ఇంకేమైనా డ్రాయింగ్స్ వాటెవర్ మీకు ఏం కావాలనిపిస్తే అవి చేసుకోండి, కలరింగ్ ఉంది వాటర్ మీకు ఏం కావాలనో అవి చేసుకోమంటే ఇంకా వాళ్ళు నిద్రపోతున్నారు అనమాట. సో నేను ఇంకేం చేసినానంటే నైట్ ఈవినింగ్ మేము తిన్న పాత్రలన్నీ క్లీన్ చేసానంటే తొందరగా పడుకోవచ్చు కదా అనే ఒక ఆలోచనతోటి నేను అన్నీ క్లీన్ చేసాను అనమాట. ఇంక వీటినంతా క్లీన్ చేసి పడుకునే లోపు నాకు అబ్బా ఎంత కంప్లీట్ అవుతుందంటే అండి, అట్లే పెట్టేసి పడుకునేసాను అనుకోండి, రేపు మార్నింగ్కి మళ్ళీ చాలా ఎక్కువ పని అనిపిస్తుంది. మార్నింగ్ బాక్స్ చేసేటప్పుడు అంత చిరాగ్గా అనిపిస్తుంది అన్నమాట. ఎవ్రీడే నైట్ ఇలాగానే నేను వాష్ చేసి పెట్టుకునేసాను అనుకోండి, ఏ రోజు నైట్ అయితే ఆ రోజు వాష్ చేసుకున్నాను అనుకోండి, రెండో రోజు ఆటోమేటిక్గా నాకు ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో. ఏం టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ చేసి పెట్టాలనిపిస్తుంది, ఏం లంచ్ కావాలనిపిస్తే అది ఖచ్చితంగా చేసిస్తాను అనమాట. ఇది కావాలి మమ్మీ, అది కావాలి మమ్మీ అన్నా కానీ చేసిస్తాను. కానీ నాకు కిచెన్ సరిగ్గా లేదు అంటే మాత్రం, పాత్రలంతా షింక్లో ఉన్నాయంటే మాత్రం ఏం చేయలేను, కొద్దిసేపు అట్లానే ఉండిపోతాను. లేట్తో పాటు ఎక్కువ టైం వేస్ట్ చేస్తాను అనమాట, అలా డల్గా ఉండిపోతాను. సో that నేను నైటే పాత్రలు క్లీన్ చేసి పెట్టుకునేసామంటే బాగుంటుంది అనేసి ఇంకా అట్లా పాత్రలు క్లీన్ చేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వీటినంతా కడిగిన పాత్రలను, ఆల్రెడీ కడిగిన పాత్రలంతా తీసి పెట్టుకునేసాం అనుకోండి, ఇప్పుడు కడిగిన పాత్రలంతా వాటిలో వేసి పెట్టుకోవచ్చు, అది బాగుంటుంది అనమాట. ఒక్కొక్కప్పుడు నాకే లేజీ అనిపించి కడిగిన పాత్రలపైనే మళ్ళీ కడిగి కడిగి వేస్తూ ఉంటే ఎందుకు గంప ఫుల్ నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా పాత్రలు పెట్టిన ప్లేస్లో అంతా తెల్ల తెల్లగా వాటర్ అనేది అట్లే పూసిపోతూ ఉంటుంది కదా, వాటిని అంతా కడిగి ఇంకా కొత్తగా మనం కడుక్కున్న పాత్రలంతా వాటిలో పెట్టుకునేసాం అనుకోండి, నీట్గా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది. సో అట్లా అనేసి నేను ఇలా కడిగి కడిగి పెట్టుకుంటున్నాను.
ఇలా నా పనిని నేనే చేసుకుంటా ఉండడం చాలా హ్యాపీగా ఉంటుందండి. తొందరగా పని చేసుకోవాలనిపిస్తుంది. ఏదో ఒక రోజు మాత్రం నా పనిని నేను పోస్ట్పోన్ చేస్తూ వస్తాను. ఆ రోజు రోజు నాకు అట్నే లేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఏం పని చేయాలన్నా చేద్దాం అనుకుంటానే కానీ ఈరోజు కాదు రేపు చేద్దాం అనుకుంటాను. ఈ పాత్రలు షింక్లో ఉండడం వల్ల చాలా అంటే చాలా పనులు నాకు బాగా డిలే అవుతుందన్నమాట. వీటిని కడుగుదాము కడుగుదాము, అబ్బా తినేసి కడిగేద్దాంలే, ఒకేసారిగా టిఫిన్ చేసి కడుగుదాంలే, టిఫిన్ చేసిన తర్వాత వంట చేస్తా కడుక్కుందాంలే అనేసి అనుకుంటాను. ఆ రోజు వంట చేస్తా ఉన్నాను అనుకోండి, ఈ పాత్రల పైన ఇంకొక పాత్ర కడిగేసి కడుగుదాం అనుకునే లోపు ఈ వంట మాడుతుంది. అందుకని ఎప్పుడు పాత్రలు అప్పుడు క్లీన్ చేసుకోవడం బెటర్ అనిపించేసి నేను ఇలా క్లీన్ చేసేస్తూ ఉంటాను. సో ఇంకా కౌంటర్ టాప్ ఎప్పుడు నాకు నీట్గా ఉండాలంటే చాలా ఇష్టం అండి. నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ ఎప్పుడో ఒకప్పుడు నా లేజీ వల్ల పనులు కొన్ని పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది అనమాట. అట్లా కాకుండా నీట్గా చేసి పెట్టుకునేసానండి. రేపు నైట్కి ఎంత, ఆ రోజు నైట్ ఇప్పుడు ఈవినింగ్ అప్పుడు ఎంతైనా కష్టపడి నైట్ వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం కాబట్టి మనకు అంత చిరాగ్గా అనిపించదు. అదే మార్నింగ్ మళ్ళీ చేసుకొని మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఎంత చిరాకు అనిపిస్తుందో. తిని మిగిలిన చపాతీలు అవి ఒక రెండు ఉన్నాయి, వాటిని రేపు మార్నింగ్కి మళ్ళీ రీహీట్ చేసుకోవడం కన్నా చపాతీకి పాలు కాంచుకొని పాలు చపాతీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. నేను 2 చపాతీలు కావాలని మిగిల్చుకుంటాను. రెండో రోజు మార్నింగ్ కొద్దిగా పాలు కాచుకున్నామా, చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నామా చపాతీల్ని పాలల్లో వేసుకొని కొద్దిగా చక్కెర వేసుకొని తింటే పాల చపాతీ చాలా బాగుంటుంది. ఇంకా నేను నీళ్ళు తాగుతూ ఉన్నాను, ఎందుకంటే ఈ మధ్యన నేను నీళ్ళు తాగట్లేదండి. ఓవర్ హీట్ అవుతుంది బాడీ. నీళ్ళు తాగని వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నానో తెలుసా. నా లైఫ్లో నేను ఎక్కువ దానివల్లే నేను తిట్లు తింటూ ఉంటాను అనమాట. డాక్టర్ దగ్గర దేనికి వెళ్ళు, నీళ్ళు చాలా వాటర్ కంటెంట్ని తీసుకోవాలి, నువ్వు తీసుకోవట్లేదు, వాటర్ సరిగ్గా తాగట్లేదు అని చెప్తున్నారు. యూరిన్ ఇన్ఫెక్షను వీటికంతా నేను బాగా సఫర్ అవుతూ ఉంటాను. నాలాగా ఎవరైనా ఉంటే అలా ఎప్పుడు చేయొద్దు. ఎంత పనున్నా సరే మీరు వాటర్ అనేది ఫస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇంకే పనన్నా స్టార్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఈ సోఫాను కొని ఒక నెల దాకా అవుతా ఉందండి. నెల అయింది కానీ నేను ఫెస్టివల్కి ఊరికి వెళ్ళడము, విలేజ్కి వెళ్ళి ఇప్పుడు రావడము, దాంతో చాలా లేట్ అవుతాను అనమాట. దీనికి ఒక క్లాత్ తెచ్చి ఇలాంటి సోఫా కవర్ని వేద్దాం అనుకుంటా ఉంటాను, అస్సలు మర్చిపోతూనే ఉంటాను. సరే డబ్బులు ఉన్నప్పుడు షాప్ ఒకరోజు షాప్ దగ్గరికి వెళ్తే షాప్లో లేదనమాట నాకు నచ్చినట్టు. అలా పోస్ట్పోన్ అవుతానే వచ్చింది. ఈరోజైతే అట్లా కాదని పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకెళ్ళి అట్లే ఆ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏది నచ్చిందో చూడమని చెప్పాను. అందరికీ ఇదే నచ్చింది. సో అలా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా నేను ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకుంటా ఉన్నాను కానీ క్వాలిటీ ఎటు వస్తుందో ఏమో అనేసి నేను డైరెక్ట్గానే షాప్కి వెళ్ళి తెచ్చుకుందాం కదా అనేసి ఈ సోఫాని ఎక్కడైతే బుక్ చేశానో అక్కడికే వెళ్ళి సోఫా కవర్ అనేది తెచ్చుకున్నాను.
ఇంకా సోఫా కవర్ వేసిన తర్వాత నాకు హ్యాపీ అనిపించింది. వాళ్ళు చెప్పేటప్పుడు నాకు 10 పీసెస్ ఉంటుంది మేడం అని చెప్పారు. ఇది 780 దాకా అయిందండి దీని ప్రైజు ఆ సోఫా కవరు. కానీ నాకెందుకో 8 దా ఉనింది, 2 తక్కువే ఉన్నింది. మరి అది ఎట్లా అనేసి నాకు తెలియదు. అంటే పైన ఒక కవరు, ఈ చిన్న చిన్న కవర్లంతా వాటికి ఈ పక్క ఆ పక్క చైర్లు ఉంటాయి కదా వాటికి సెట్ అవుతుంది అనుకుంటాను. ఆ తర్వాత ఓహో సరేలే అనుకున్నాను. నేను అనుకున్నాను వీటిని చూసి మనం ప్రైస్ చూసి అట్లే తెచ్చేసాను కదా, ఓపెన్ చేసి క్వాలిటీ చూసాను తప్ప ఎన్ని కవర్స్ ఉన్నాయనేసి చూడలేదే అనుకున్నాను. మళ్ళీ ఆలోచించాను, ఓ చిన్న వాటిని ఈ పక్క రెండు ఆ పక్క రెండు చైర్స్కి ఇచ్చారు, ఇది ఏమంటే పైకి వేసేదాన్ని అనమాట, దానివల్ల నాకు తెలియదు అనమాట. సో నేను చాలా రోజుల నుంచి నాకు కల అండి సోఫా అంటే నాకు చాలా ఇష్టం. అమ్మ వాళ్ళు కొనిచ్చిన సోఫా ఉండింది కానీ అది ఇరిగిపోయింది అనమాట. మనం రెంటింట్లో కదా ఉన్నాము, అటు ఇటు తిరుగుతూ ఆ ఇంటికి ఈ ఇంటికి షిఫ్ట్ చేసుకుంటూ అలా ఒక సోఫా కాలు ఇరిగిపోయి ఆ సోఫాని మళ్ళీ తెచ్చుకోకుండా అట్లనే ఉండిపోయాం. ఇప్పుడు ఎందుకులే సోఫా ఓన్ హౌస్ కొనుక్కుంటే చూద్దాంలే అనేసి. సో ఇప్పుడు ఏమంటే రెంటింట్లో ఉండేంత వరకు ఒక సింపుల్గా ఒక సోఫా ఉంటే చాలు, మనకంటూ వచ్చిన వాళ్ళ చైర్లో కూర్చోకుంటే సోఫాలో కూర్చోవాలి అనే ఒక దీంతో నేను సోఫా బుక్ చేసి తెచ్చుకునేసాము. పోయిన నెల సోఫా కొనుక్కున్నాను, ఈ నెల ఏమో దానికి కవర్ కొనుక్కున్నాను. నెక్స్ట్ ఇంకా ఒక మిర్రర్ కొనేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ షాప్కి వెళ్ళినప్పుడు మిర్రర్ తీసుకోవాలి. ఇప్పుడు ఏమంటే పండు ఇక పడుకునేసిన్నారు ఇద్దరు కూడా, పడుకోబెట్టేసాను. నేను పాత్రలు తోమేటప్పుడే గొడవలు ఇద్దరికి, నువ్వు ఆ సైడ్ పనుకో నేను ఈ సైడ్ పనుకో అని. ఇంకా అలా పిల్లల్ని ఇద్దరిని నిద్రపెట్టున్నాను. ఈ పండు ఎప్పుడూ ఒక బొమ్మ ఉండాలండి దాని పక్కన, ఎప్పుడూ ఒక బొమ్మ పెట్టే పడుకుంటుంది అనమాట. ఇంకా రేపు మార్నింగ్కి పిల్లల కోసం పాలు ఇస్తాను కదా, ఆ పాలలో నట్స్ వేసి ఇలా మిల్క్ షేక్ లాగా ఇచ్చాను అనుకోండి ఈజీగా తాగుతారు. అందుకని బాదాము, తర్వాత జీడిపప్పు, ఆ తర్వాత కిస్మిస్, మళ్ళీ వాల్నట్స్ ఉంటే వేస్తాను. ఈరోజు ఏమంటే జీడిపప్పు లేవన్నమాట. ఆ తర్వాత నేను ఇంకా చాలా వేస్తానండి, నెక్స్ట్ వ్లాగ్స్లలో నేను చూపిస్తాను నేను ఏమేమి వాడతానని. ఇప్పుడు నా దగ్గర డ్రై ఫ్రూట్స్ అంతగా లేవు, అయిపోయే స్టేజ్కి వచ్చింది. నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లలో నేను ఏమేమి ఇలా ఇందులో యూజ్ చేస్తాను అనేది చూపిస్తాను. ఈ మిల్క్ షేక్ కావాల్సినవన్నీ మనం ఏమి ఇష్టమో అవి వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్లో ఏవేవైతే ఇష్టమో తినగలుగుతామో వాటినంతా వేసుకోవచ్చు. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care. Bye.